ఫిఫ్త్ స్టాండర్డ్లో స్కూల్ చేంజ్ అయినప్పుడు ఒక అమ్మాయి నన్ను వచ్చి మాట్లాడింది అని చెప్పాను కదా. సో ఆ అమ్మాయి అయితే తనే వచ్చి మాట్లాడింది, తనే పరిచయం చేసుకుంది. బట్ నాకు అప్పటికి కూడాను నాకు భయం అనమాట, నేను తన్ని మాట్లాడలేక సైలెంట్గా ఉన్నాను. కానీ మాట్లాడాను. తన తర్వాత చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయింది. ఎలా అంటే ఇద్దరు కలిసి సైకిల్లో ఒకే స్కూల్కి వెళ్తాం కాబట్టి మాకు అప్పుడు స్కూల్ టైమింగ్ 7 o'clockకే ఉండేదన్నమాట. 7:30 8 o'clockకి స్కూల్ క్లాసెస్ స్టార్ట్ అయిపోయేవి. 7:30కి క్లాస్లో ఉండాలన్నమాట. సో 7 o'clockకే మేము ఇక్కడ స్టార్ట్ అవ్వాలి, 8కి అంతా క్లాసెస్ స్టార్ట్ అయిపోతాయి. సో అట్లా ఉండింది మా స్కూలు. ఆఫ్టర్నూన్ 12 పైన కాలేజెస్ స్టార్ట్ అయ్యేది అనమాట. సో చిన్న స్కూల్ కాబట్టి అట్లా పెట్టేవాళ్ళు. సో మేము మార్నింగ్ 7కే వెళ్ళిపోయేవాళ్ళము. నేను అక్కడ ఫిఫ్త్ స్టాండర్డ్ అయిపోయి సిక్స్త్కి వచ్చాక నాకు సైకిల్ అయితే తీసిచ్చారనమాట. సో అప్పుడు మా నాన్నమ్మ వ్యాపారానికి వెళ్ళినప్పుడు అప్పుడు మమ్మల్ని జతలో తీసుకొని వెళ్ళేదన్నమాట. ఆటోలోనే వెళ్ళి వచ్చేసేవాళ్ళము. ఆఫ్టర్నూన్ స్కూల్ కాబట్టి ఇద్దరు కలిసి నడుచుకొని వచ్చేసేవాళ్ళమాట. అలా అలా మా ఫ్రెండ్షిప్ అయితే చాలా క్లోజ్ అయిపోయింది.